Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న Jeevana designers computer embroidery and మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి శారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం works, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. శారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content do follow.
అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కావచ్చు ప్రజలకు ఉంటుంది, వ్యవస్థలకు ఉంటుంది. కానీ నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, నాయకత్వం మారినా, నాయకుడు మారినా పరిపాలన మారడం లేదు. రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు కావచ్చు, మహిళల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, దళితుల మీద జరుగుతున్న హత్యలు కావచ్చు, వీటిలో ఎక్కడా మార్పు రావడం లేదు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన కొనసాగించారు, దోపిడీ చేశారు, సామాన్య ప్రజల దగ్గర నుండి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారు. ఒక రాచరికమైన పరిపాలన. స్వర్గీయ నాగేశ్వరరావు గారి ఆత్మ ఆ రాముల వారి పాదాల చెంతకు చేరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి బహుజనుల రక్షణ పోరాట సమితి పోరాట సభ అనే నామకరణంతో, అనే పేరుతో ఇక్కడ స్థానిక పెద్దలందరూ కూడా కలిసి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని సంతాప సభలాగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కానీ బహుజనులకైనా ఎవరికైనా పోరాట సభకు విచ్చేసిన పెద్దలకు, మహిళలకు, యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమానికి రావడానికి ప్రధాన ఉద్దేశము రాజకీయపరమైనది కాదు, వ్యక్తిగతం కాదు, లేదా వేరే శుభకార్యము కాదు. ఈ ప్రాంతంలో అన్యాయంగా ఒక సోదర సమానుడైన నాగేశ్వరరావు గారిని హత్య చేయబడ్డారు, హత్య గావించబడ్డారు. ఆయన కుటుంబాన్ని పరామర్శించాలి, ఓదార్చాలి, ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈనాడు నర్సీపట్నానికి విచ్చేయడం జరిగింది. సామాన్య ప్రజలకైనా, ఏ వర్గానికి చెందిన వాళ్ళకైనా, మహిళలకైనా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? మనం ఇక్కడ బహుజనుల రక్షణ వేదిక అని మనము ఈరోజు ఇక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఇంతమంది కలిసి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రాష్ట్ర ప్రజలకు, మహిళలకు, బహుజనులకు ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థది, ప్రభుత్వానికి. అవునా కాదా? మనం ఓట్లు వేసి ఒక పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి ఒక నాయకుడిని ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, స్థానిక ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నామంటే మనకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత కావచ్చు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేసి అధికారాన్ని ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఆరు నెలల కాలంలో తీసుకుంటే సుమారు నూట యాభై మందికి పైగా మహిళల పైన, చిన్నారుల పైన అత్యాచారాలు, హత్యలు జరిగితే, ఈ రాష్ట్రంలో ఎక్కడ రాజకీయ దాడులు జరిగినా, రాజకీయ హత్యలు జరిగినా, అందులో ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళపైన దాడులు చేస్తుంటే, వాళ్ళ ఆస్తులు కొల్లగొడుతుంటే, వాళ్ళని హత్యలు చేస్తుంటే, ఇప్పటి వరకు జరిగిన ఏ ఒక్క సంఘటన పైన ప్రభుత్వము కఠినంగా శిక్ష తీసి శిక్షించిన సంఘటన కానీ, ఆ సందర్భం కానీ మీరు ఎవరైనా చూసారా?
కారణం ఏమంటే, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దోపిడీ చేయాలి, తన కుటుంబము తన కోటరి. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నా, ప్రజల మీద దాడులు జరిగినా, మహిళల మీద అత్యాచారాలు జరిగినా, ఏం జరిగినా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. మరి ఇలాంటి ఈ రోజు ఇక్కడ జరిగిన సంఘటనను మనము మనమందరం చూసాము. ఒక బలహీన వర్గానికి చెందిన ఒక వ్యక్తిని హత్య చేస్తే, హత్య జరిగిన వెంటనే దీని మీద కేసు నమోదు చేయడంలో అలసత్వము, నమోదు చేసిన తర్వాత హంతకులను గుర్తించడంలో అలసత్వము, హంతకులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడంలో అలసత్వము, విచారణ చేయడంలో అలసత్వము. కేవలం ఇలాంటి సంఘటనలు ఇక్కడ మాత్రమే కాదు, ఇలాంటి వ్యవస్థ లోపాలు ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇదే విధంగా ప్రభుత్వం స్పందిస్తుందంటే పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థ కాదు. పోలీసులను మనం తప్పుపట్టాల్సిన పని లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ మనం తప్పుపట్టాల్సిన పని లేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా రాష్ట్రంలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, నాయకులు, ఆ నాయకుల చెంచాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కొడుకులు ఎవ్వరు ఏం చేసినా, ఎక్కడ ఎటువంటి నేరాలు చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తీసుకురావడం, కేసులు పెట్టకూడదు, చర్యలు తీసుకోవద్దు, తప్పు చేసిన వాడిని ఏమి చెయ్యకూడదు, వాడికి సన్మానాలు చేయాలని చెప్పి విపరీతమైన ఒత్తిడి చేసే కార్యక్రమము ప్రతి ప్రభుత్వము, ప్రతి నాయకుడు, మనం ఓట్లు వేసి ఎన్నుకున్న నాయకులు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇలాంటి సంఘటనలు ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది తప్ప, నిజంగా పోలీస్ వ్యవస్థకు స్వేచ్ఛనిచ్చి రాష్ట్రంలో ఎక్కడ మహిళల పైన దాడులు జరిగినా, అత్యాచారాలు జరిగినా, మీరు ఏ ఒక్కరి మీద హత్యా కార్యక్రమము లేదా ఇలాంటి నేరాలు జరిగినప్పుడు తరిమి తరిమి కొడతారు లేదా ఇరవై నాలుగు గంటల వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉంది అని ధైర్యం వచ్చినప్పుడు ఈ నేరాలు తగ్గుతాయి, ఇలాంటి అమాయక ప్రజల హత్యలు తగ్గుతాయి, ఆడవాళ్ళ మీద జరుగుతున్న దాడులు జరుగుతాయి తప్ప నేరం ఎలాంటి నేరం చేసినా, అత్యాచారం చేసినా, హత్యలు చేసినా కాపాడటానికి మేమున్నాము అంటూ అధికారంలో ఉన్నవారు వెనకేసుకొస్తున్నంత వరకు ఇలాంటి హత్యలు జరుగుతూనే ఉంటాయి, ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, ఇలాంటి కుటుంబాలు రోడ్డు మీదకి వస్తుంటాయి తప్ప మరొకటి ఉండదనే విషయాన్ని ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇంతకు ముందు కూడా చాలా మంది పెద్దలు చెప్పారు, ఇదే నర్సీపట్నం ప్రాంతంలో అనేక సంఘటనలు జరిగాయి.
గత ఐదు సంవత్సరాలకు ముందు జరిగిన సంఘటనలకి న్యాయం చేయలేని పరిస్థితి. ఈ రోజు గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయనే విషయము తెలిసే మనము ఇక్కడ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు, ఆ బాధిత కుటుంబం ఉందో ఆ కుటుంబాన్ని ప్రభుత్వం తరఫున మీరు ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధిగా మీరు ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వం అవలంబిస్తున్న విధానంలో మార్పు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీవై పార్టీ ఈరోజు ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ పార్టీలు, ప్రభుత్వాలు ఏ వర్గాలనైతే అణచివేయడానికి కృషి చేస్తున్నారో, ఏ వర్గాల అభివృద్ధిని అడ్డుకుంటున్నారో, ఏ వర్గాల పైన దాడులు చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా అండగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి దోపిడీ పరిపాలన, ఇలాంటి ఏదైతే కుటుంబ పరిపాలనలు ఉన్నాయో వీటన్నింటికీ అంతం పలికి ఒక సరికొత్త విధానాన్ని తీసుకురావాలి, మార్పు తీసుకురావాలి, ప్రజా రాజకీయం కావాలనే ఆలోచనతో బీసీ యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ బహుజనులకు అన్యాయం జరిగినా, దళితులకు అన్యాయం జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినా, దాడులు జరిగినా బీసీ యువజన పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కళ్ళు తెరిచి, ప్రభుత్వంలో ఉన్న పెద్దల కళ్ళు తెరిచి రాష్ట్రంలో జరుగుతున్న నేరాలను, మహిళలపైన జరుగుతున్న దాడులను, దళితులు, బలహీన వర్గాలపైన జరుగుతున్న దాడులను అరికట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ దిశగా పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థకు కావాల్సిన స్వాతంత్రం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి హతుడి కుటుంబానికి పార్టీ తరఫున అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ స్థానికంగా ఉన్న అనేక మంది పెద్దలు వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసము ఇప్పటికే కొంత విరాళాల ద్వారా స్వీకరించారని చెప్పి తెలియజేయడం జరిగింది. దాంతో పాటు పార్టీ తరఫున ఒక లక్ష రూపాయల ఆ కుటుంబానికి అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, హతుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ ఇద్దరు పిల్లలకు సంబంధించిన చదువు పూర్తిగా చదివించే బాధ్యత కూడా బీసీవై పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.